మాస్ మహారాజా రవితేజ తాజా చిత్రం భర్త మహాశయులకు విజ్ఞప్తి ట్రైలర్ ఈ రోజు లాంచ్ అయింది. సంక్రాంతి కానుకగా జనవరి పదమూడున ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా ట్రైలర్ ఇప్పటికే అభిమానుల్లో భారీ అంచనాలు సృష్టిస్తోంది. ట్రైలర్ లో రవితేజ ఇద్దరు హీరోయిన్ల మధ్య నలిగిపోతూ తన ట్రేడ్ మార్క్ కామెడీతో ప్రేక్షకులను అలరించాడు. ట్రైలర్ మొత్తం ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా హ్యుమర్, ఎమోషన్స్, ఫన్నీ సన్నివేశాల మిశ్రమంతో సాగుతోంది. ఇందులో రవితేజ సరదాగా, స్ఫూర్తిగా కనిపించటం ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించేలా చేస్తోంది. ఈ సినిమాలో రవితేజకు జోడీగా ఆషికా రంగనాథ్ మరియు డింపుల్ హయాతి నటిస్తున్నారని స్పష్టంగా ట్రైలర్ లో చూపించబడింది. ఇద్దరు హీరోయిన్ల మధ్య రవితేజ చేసే కామెడీ, అతని నటనా ప్రావీణ్యం ట్రైలర్ కు ప్రధాన ఆకర్షణగా నిలిచింది. మా సినిమాలతో అలరించిన రవితేజ ఈసారి ఫ్యామిలీ ఆడియన్స్ కోసం ప్రత్యేకంగా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. కిషోర్ తిరుమల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా కథ ముఖ్యంగా ఫ్యామిలీ, హ్యూమర్ మరియు ఎమోషనల్ ఎలిమెంట్స్ చుట్టూ ఉంది. ట్రైలర్ లోని పలు సన్నివేశాలు కుటుంబ ప్రేక్షకుల కోసం రూపొందించబడి కుటుంబంలో ప్రతి వయసు వారికి సరిపోతుంది. రవితేజ హాస్యభరితమైన నటన, ట్విస్ట్ సన్నివేశాలు ప్రేక్షకులను మరింత ఆకర్షిస్తున్నాయి. సంక్రాంతి రేస్ ఈ ఏడాది ప్రత్యేకంగా రసవత్తరంగా ఉండనుంది. ప్రభాస్ the Raja Saab, Chiranjeevi, Manashankar Varaprasad గారు వంటి భారీ చిత్రాలతో పోటీ ఉండగా రవితేజ తాజా ఫ్యామిలీ ఎంటర్టైనర్ భర్త మహాశయులకు విజ్ఞప్తి తన అదృష్టాన్ని పరీక్షించుకోనుంది. ట్రేడ్ వర్గాలు ఈ సినిమాకు పక్కా నమ్మకంతో ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే గత కాలంలో రవితేజ మాస్ సినిమాలతో భరోసా సృష్టించగా ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ కోసం ప్రత్యేకంగా ఫుల్ లెంత్ హాస్య ఎంటర్టైనర్ తీసుకోవడం విశేషం. సాంకేతికంగా చెప్పాలంటే సినిమా నిర్మాణం, ఫ్రేమ్ వర్క్, సెట్ డిజైన్, సంగీతం అన్ని ఫ్యామిలీ ఆడియన్స్ కోసం సమర్థవంతంగా రూపొందించబడ్డాయి. ప్రముఖ సంగీత దర్శకులు ఈ చిత్రానికి హ్యూమర్ బెస్ట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించగా ట్రైలర్ లో ఉన్న పాటలు, డైలాగ్స్ ప్రేక్షకులలో కొత్త ఉత్సాహాన్ని సృష్టిస్తున్నాయి. మొత్తానికి భర్త మహాశయులకు విజ్ఞప్తి ట్రైలర్ రవితేజ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తనదైన మార్కు చూపిస్తున్నట్లే సంక్రాంతి సీజన్ లో థియేటర్స్ లో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. అభిమానులు ఇప్పటికే ట్రైలర్ కు మంచి స్పందన అందించగా జనవరి పదమూడున సినిమా రిలీజ్ కి సంబంధించిన ఆసక్తి గరిష్టానికి చేరింది.